భారత ప్రభుత్వం రెండు వేల ఇరవై ఆరు సంవత్సరానికి గాను పద్మ అవార్డులు ప్రకటించింది. మొత్తం తొమ్మిది మంది క్రీడాకారులకు ఈ అవార్డులు దక్కగా క్రికెట్ నుంచి team India legendary player Rohit Sharma, మహిళా జట్టు కెప్టెన్ హర్మన్ ప్రీత్ కౌర్లను సత్కరించనుంది. వీరితో పాటు టెన్నిస్ దిగ్గజం Vijay Amritraj Padma Bhushan, para athlete Praveen Kumar, wrestling coach Vladimir Mestvirishvili, hockey goal keeper Savita Punia వంటి పలువురు క్రీడాకారులకు పద్మశ్రీ దక్కింది. భారత మాజీ కెప్టెన్ రోహిత్ శర్మకు అత్యున్నత పౌర పురస్కారం దక్కింది. క్రికెట్ కు విశేష సేవలందించినందుకు గాను హిట్మ్యాన్ కు కేంద్ర ప్రభుత్వం పద్మశ్రీ ప్రకటించింది. భారత మహిళల జట్టును వన్డే ప్రపంచ కప్ విజేతగా నిలిపిన చిరకాల స్వప్నాన్ని సాకారం చేసిన హర్మన్ ప్రీత్ కౌర్ కూడా పద్మశ్రీ పురస్కారానికి ఎంపికైంది. డెబ్బై ఏడవ గణతంత్ర దినోత్సవాన్ని పురస్కరించుకుని ఆదివారం కేంద్ర ప్రభుత్వం పద్మ పురస్కారాలను ప్రకటించింది. టెన్నిస్ దిగ్గజం విజయ్ అమృత్రాజ్ ను పద్మభూషణ్ వరించింది. ఈ విషయాన్ని కేంద్ర హోంశాఖ ఆదివారం అధికారికంగా ప్రకటించింది. కేంద్ర హోంశాఖ విడుదల చేసిన నూట ముప్పై ఒక్క మంది పద్మ అవార్డు గ్రహీతల జాబితాలో మొత్తం తొమ్మిది మంది క్రీడాకారులు ఉన్నారు. రోహిత్ శర్మ కెప్టెన్సీలో team India T twenty world cup తో పాటు ఛాంపియన్స్ ట్రోఫీని సొంతం చేసుకుంది. హర్మన్ ప్రీత్ సారథ్యంలో ఐసీసీ మహిళల వన్డే వరల్డ్ కప్ ను భారత్ దక్కించుకుంది. ఈ ఏడాది క్రీడారంగంలో పద్మభూషణ్ అవార్డు అందుకునే ఏకైక వ్యక్తిగా భారత టెన్నిస్ దిగ్గజం విజయ్ అమృత్రాజ్ నిలిచారు. భారత టెన్నిస్ ను పంతొమ్మిది వందల డెబ్బై ఎనభై దశకాల్లో కొత్త స్థాయికి తీసుకెళ్లిన అమృత్రాజ్ భారత డేవిస్ కప్ జట్టును పంతొమ్మిది వందల డెబ్బై నాలుగు, పంతొమ్మిది వందల ఎనభై ఏడు సంవత్సరాల్లో ఫైనల్స్ కు చేర్చడంలో కీలక పాత్ర పోషించారు. ఇప్పటికే పంతొమ్మిది వందల ఎనభై నాలుగులో పద్మశ్రీ, పంతొమ్మిది వందల డెబ్బై నాలుగులో అర్జున అవార్డులు అందుకున్న ఆయనకు ఇది మరో గౌరవప్రదమైన గుర్తింపుగా నిలవనుంది. మహిళా క్రికెటర్లలో ఈ ఘనత సొంతం చేసుకున్న ఐదో ప్లేయర్ గా హర్మన్ ప్రీత్, పురుషుల క్రికెట్లో ఈ అవార్డుకు ఎంపికైన పదిహేడవ ఆటగాడిగా రోహిత్ గుర్తింపు సాధించారు. పద్మ అవార్డుల జాబితా వెలువడిన అనంతరం ప్రధాని నరేంద్ర మోడీ విజేతలకు శుభాకాంక్షలు తెలిపారు. దేశానికి వివిధ రంగాల్లో విశేష సేవలందించిన పద్మ అవార్డు గ్రహీతలందరికీ హృదయపూర్వక అభినందనలు. వారి ప్రతిభ, అంకితభావం, సేవా దృక్పథం మన సమాజానికి గర్వకారణమని ఆయన ఎక్స్ వేదికగా పేర్కొన్నారు.